చిత్తూరు జిల్లా వి.కోట మండలంలో అఖిలపక్ష నాయకులు వినాయకుడి విగ్రహాలకు అనుమతి ఇవ్వాలని అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా. ఈ నెల 10వ తేదీన జరిగే వినాయక చవితి పండుగకు వీధుల్లో వినాయక స్వామి విగ్రహాలు పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వాలని అఖిలపక్ష నాయకులు రాస్తారోకో నిర్వహించి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో హిందువులు అనాదిగా జరుపుకున్నటువంటి వినాయక చవితిని జరుపుకోకూడదు అని కోవిడ్ నిబంధనలు ముందు పెట్టుకున్నారు. నిజానికి మనము కోవిడ్తో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం. బస్సుల్లో కిక్కిరిసి జనాలు ప్రయాణం చేస్తున్నారు. అనేకమైన ఉత్సవాలు జరుగుతున్నాయి. వైఎస్ఆర్సీపీ మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలు మహావైభవంగా జరుపుకున్నారు. ఇన్ని జరుపుకునేటప్పుడు హిందువుల ఉత్సవాలైనటువంటి వినాయక చవితి వల్లనే ఈ కరోనా వ్యాపిస్తుంది అని చెప్పడము శోచనీయము. పక్క రాష్ట్రమైన కర్ణాటకలో, మన తెలంగాణ రాష్ట్రంలో వినాయక చవితి ఉత్సవాలు అతి వైభవంగా జరుపుకోవాలని చెప్పేసి స్థానిక ప్రభుత్వాలే ఆదేశించినాయి. కానీ మన ప్రభుత్వం మాత్రము వినాయక చవితి వల్ల కరోనా వస్తుందని చెప్పేసి జరపకూడదు అంటున్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ పరిపాలకుల యొక్క అవగాహన లోపము, హిందూ సమాజము పైన, హిందువుల పైన అణచివేత ధోరణి అని మేము తప్పకుండా భావిస్తా ఉన్నాము. హిందూ సమాజాన్ని ఈ అణిచివేత ధోరణిని హిందూ సమాజము ఒప్పుకోవడం లేదు. మేము వినాయక చవితి ఉత్సవాలు జరిపిస్తాం. మొన్న అంటున్నారు ఎంఆర్ఓ గారు, పలమనేరు ఎంఆర్ఓ అనుకుంటాను, వినాయక ఉత్సవాలు జరిపితే ఒక ₹1,00,000 ఎన్నటి ఒక 1000 రూపాయలు ₹1,00,000 మేము పెనాల్టీ వేస్తామని ఎక్కువ ప్రభుత్వానికి జీతాలు ఇచ్చేదానికి కూడా వీల్లేదు. వినాయక ఉత్సవాల పైన పెనాల్టీలు వేసి జీతాలు ఇచ్చుకొని ప్రభుత్వం. కానీ హిందూ సమాజాన్ని మేము కోరుకుంటా ఉన్నాం, మీరు యథావిధిగా ఉత్సవాలు ఏర్పాటు చేయండి, దానికి హిందూ సమాజం మీకు రక్షణగా ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ రోజు ధర్నా కార్యక్రమం చేసి హిందూ సమాజానికి మేము అతి ధైర్యాన్ని క్రియేట్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.